నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం ములకలపల్లి ఏజెన్సీలో పోడు గొడవలు సద్దు మనిగేలా లేవు ఇటీవల సత్తుపల్లి బుగ్గపాడు ఘటనలో పోలీస్ ఇబ్బందిపై దాడి మరొక ముందే ములకలపల్లి మండలం ములకలపల్లి ఫారెస్ట్ రేంజ్ అన్నారం బీట్ అన్నారం ఫారెస్ట్ పరిధిలో ఎఫ్బిఓగా పనిచేస్తున్న బానోత్పూరాపై దాడి జరిగింది స్థానికుల సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి అన్నారం అటవీ పరిధిలో పోడు భూముల్లో ట్రాక్టర్ ద్వారా చెరువు కట్టలు పోస్తున్నట్లు సమాచారం మేరకు ఫారెస్ట్ బీ బీట్ ఆఫీసర్ బాణతు ఆ ప్రాంతానికి వెళ్ళారు అక్కడే ఉన్న గుత్తికోయ పోడు సాగుదారుడు చుక్కతో గొడవ జరిగింది చుక్కయ చేతిలో ఉన్న పారతో గార్డు తలపై రెండుసార్లు దాడి చేయడంతో గాడు తీవ్రంగా గాయపడ్డారు విషయం తెలుసుకున్న మునకలపల్లి అటవీ రేంజ్ సిబ్బంది తీవ్ర గాయాల పాలైన గార్డు ఊరను చికిత్స నిమిత్తము కొత్తగూడెం ఆసుపత్రికి తరలించారు सेम जैसा कुछ है जैसा कुछ सेम जैसा है यूरोशन में इतना ज़माना उनका बेस्ट हॉस्पिटल है हाँ आगमन जाने का है आगमन जाने का है हाँ वहाँ पे जाने का है वहाँ हॉस्पिटल है हम्म इस तरह का ज़माना है इस ज़माने में फोन वेस्ट हम्म वेस्ट वहाँ पे धर्मी <sum> सेक्शन। <sum> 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 ఆ చింతలపాడు బీటులో మా బీటా ఆఫీసర్ పూరా అనే బీటా ఆఫీసర్ విధిలో భాగంగా వాళ్ళు డ్యూటీలో భాగంగా ఫారెస్ట్ లో పిరంలేషన్కి వెళ్ళినప్పుడు గుత్తికోయలు అక్కడ ఉన్న గుర్తికోయలు అతనిపై దాడి చేయడం తీవ్రంగా కొట్టడం జరిగింది హెడ్ ఇంజురీ అయింది ఇంతకుముందు హాస్పిటల్ కూడా తీసుకురావడం జరిగింది సో వాళ్ళు డెలిబరేట్ గా డ్యూటీ చేసే అధికారుల మీద దాడులు చేస్తున్నారు రెగ్యులర్ గా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి బిడ్ ఆఫీసర్ కూడా ఎప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తుంటాడు వీధులో భాగంగా తిరుగుతూ ఉంటారు కాబట్టి మరి వాళ్ళ పైన ఈ కిరాతకంగా దాడి చేయడం అనేది డిపార్ట్మెంట్ తరఫున అందరం కూడా ఖండిస్తున్నాము ఇంతకుముందు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా చోట జరిగినాయి ఈ జిల్లాలో చాలా సార్లు మనము డిస్టిక్ కలెక్టర్ డిస్టిక్ అదే ఎస్పీ గారి డిస్టిక్ కూడా తీసుకెళ్లడం జరిగింది మాకు ఏ విధమైన రక్షణ లేకుండా పనిచేస్తున్నారు ఫారెస్ట్ ఏరియాస్ లో వాళ్ళ పైన వారికి ఉన్న ఆయుధాలతోటి వాళ్ళు దాడి చేయడం జరుగుతుంది చాలా సార్లు మేము కన్విన్సింగ్ గా వాళ్ళకి కౌన్సిలింగ్ చేసినప్పటికీ కూడా ఆ ఏరియాస్ ఎక్కడో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ ఫారెస్ట్ ను ఇక్కడ ఉన్న వైల్డ్ లైఫ్ను డ్యామేజ్ చేస్తూ మరి ఫారెస్ట్ ప్రొటెక్షన్ ఆపినందుకు అడ్డుకున్నందుకు ఫారెస్ట్ అధికారుల పైన కూడా దాడులు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు చాలా సార్లు మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ డిస్ట్రిక్ట్ తీసుకెళ్ళినప్పటికీ ఏదో రకంగా సమయంలో మా మీద దాడి చేస్తూ మరి గాయపడుస్తున్నారు ఇప్పుడు పూర పరిస్థితి కూడా విషమంగా ఉంది హాస్పిటల్ కు ఇక్కడ జైన్ చేయించడం జరిగింది ఫర్దర్ గా మంచి చికిత్స కోసం మనం హైదరాబాద్ హైదరాబాద్ హాస్పిటల్ కూడా పంపించడం జరుగుతుంది సో మా స్టాఫ్ కింది స్టాఫ్ లో కూడా మరి ఇలాంటి చర్యల వల్ల వాళ్ళు కూడా ఆ వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్ గా మా పై అధికార దృష్టికి కూడా తీసుకెళ్తాము మరి రక్షణ కల్పించే విధంగా డెఫినెట్ గా వాళ్ళకు మన విశ్వాసం కల్పించి మన ఫారెస్ట్ను ముఖ్యంగా అత్యధిక ఫారెస్ట్ ఉన్న ప్రాంతము మన తెలంగాణలో మరి ఇట్లాంటి ఫారెస్ట్ను కాపాడడానికి డెఫినెట్ గా మా సిబ్బంది అందరు కూడా ఎంతో ధైర్యంతో పనిచేస్తున్నారు మరి అట్లాంటి ధైర్యాన్ని మన అధైర్యపరిచే విధంగా వీళ్ళు చట్ట వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారు డెఫినెట్ గా వాళ్ళ మీద చర్య తీసుకోవడం వారిపైన కేసు పెట్టడం కూడా జరిగింది డెఫినెట్ గా డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి సపోర్ట్ తీసుకొని వీళ్ళ పైన కూడా కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది ఈ వార్త సమాప్తం నమస్కారం